Hey guys, welcome back to SriPradha Stories. వినాయకుడి నవరాత్రులు అందరూ బ్రహ్మాండంగా చేసుకుంటున్నారు కదా, మేమైతే ధూమ్ ధామ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. మా Apartmentలో వినాయకుడిని అయితే పెట్టేశాము. అయితే ఈ ఐదు రోజులు మా వినాయకుడి పందిర్లో ఏ ఏ కల్చర్ యాక్టివిటీస్ జరిగాయి, స్వామివారికి ఎన్ని రకాల ప్రసాదాలు మేము సమర్పించాము, అలాగే మేము ఏ రోజు పూజలో కూర్చున్నాము, ఫుల్ లెంత్ వ్లాగ్ ఈ వీడియోలో మీకు అన్నీ తెలుస్తాయండి. ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి, స్కిప్ కొట్టకండి. అదేవిధంగా మా ఇంటి పూజా విధానం వ్లాగ్ ఫుల్ లెంత్ నేను ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశానండి. మీకు కానీ కనిపించకపోయి ఉంటే నేను ఈ వీడియో ఎండింగ్లో ట్యాగ్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
మా Apartmentలోకి అయితే వినాయకుడు వచ్చేసాడండి. మొత్తం డెకరేషన్ అయితే చేసేసారు కింద సెల్లార్లో. చక్కగా వినాయకుడిని అయితే విగ్రహం వచ్చేసింది నిన్న నైటే. ఇంకా మార్నింగ్ అంతా అందరూ ఇళ్లల్లో పూజలు చేసుకుంటారు కాబట్టి ఈవినింగ్ పూజ చేయడానికి మా Apartmentలో పెట్టారనమాట. సాయంత్రం అందరు ఇక్కడ పూజ చేసుకుంటారు వచ్చి. ఇంకా వినాయకుడికి అన్ని ప్రసాదాలు మంచిగా పూజలు అన్నీ జరుగుతూ ఉంటాయి. డెకరేషన్ అయితే పార్ట్ అంతా అయిపోయింది. ఇంకా ఇళ్లలో అందరూ పొద్దున్నే పూజ చేసుకుని Apartmentలో ఉన్న వాళ్ళంతా ఇంకా సాయంత్రం వచ్చి అందరు ఇక్కడ పూజలో కూర్చుంటారు. ఇంకా వినాయకుడి దగ్గరకు వచ్చేసరికి చూసారు కదా, మొత్తం కవర్ వేసి పెట్టేశారనమాట. నీట్గా ఉండాలి కదా, మళ్ళీ దుమ్ము అది ఇది పడుతుందని చెప్పి దారిలో తీసుకొచ్చేటప్పుడు ఫేస్ కూడా అప్పుడే మనం రివీల్ చేయం కదండి, వినాయకుడిని పెట్టినాకనే పెడతాం కదా. లోపల డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు, సింపుల్ అండ్ నీట్గా ఉందన్నమాట డెకరేషన్ అంతా కూడా. మీకు చూపిస్తున్నాను కదా చూడండి. అన్నీ మనకి ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్స్లో బయట దొరుకుతాయి అన్నమాట. ఈ పూలు, ప్లాస్టిక్ పూల్స్ ఇవన్నీ మొత్తం అలానే అలంకరించేసారు. ఈవినింగ్ తీసుకొస్తారు ఇంకా పూలు అవన్నీ. ప్రెసెంట్కి అయితే లుకింగ్ కోసం ఇట్లాగా మనం నైన్ డేస్, లెవెన్ డేస్ లేదా twenty one days, seven days అట్లా పెట్టుకునే వాళ్ళకి ఇలా ప్లాస్టిక్ పూలతో చేసే డెకరేషన్ అయితే కొన్నాళ్ళు అలా ఉంటుంది కదా, నీట్గా చూడనీకి అందంగా ఉంటుంది కదా. ఇప్పుడు అందరూ అలానే చేసుకుంటున్నారు కదా, సింపుల్గా మనమే చేసేసుకోవచ్చండి ఈ డెకరేషన్ అంతా. స్టేజ్ వరకు అయితే మేము చెప్పి చేయించుకున్నాము, తెప్పించుకుని కింద బల్లలు అవన్నీ వేయించుకుని. దీని వరకు అయితే మా మొత్తం మేమే చేసేసుకున్నాము. Apartmentలో ఉన్న వాళ్ళంతా స్టాఫ్ అంతా కలిసి మేమే చేసుకున్నామండి డెకరేషన్ అంతా కూడా. చాలా సింపుల్ అండ్ నీట్గా ఉంది. చాలా చక్కగా లైటింగ్స్ కూడా డెకరేట్ చేసామండి. ఈవినింగ్ లైట్స్ వేస్తాం కదా, అప్పుడు మంచిగా ఇంకా లుకింగ్ వస్తది. ఈవినింగ్ మీకు పూజ స్టార్ట్ అయ్యేటప్పుడు మీకు మళ్ళీ నేను చూపిస్తాను, అప్పుడు చాలా బాగుంటుంది. లుకింగ్ అనేది ఎంత బాగుందో మీకే తెలుస్తుంది. మనమే చేసుకోవచ్చు ఇది.
ఇంకా కింద డెకరేషన్ అయిపోగానే మా ఇంట్లో వినాయకుడికి పూజ చేసేసుకున్నాము, నైవేద్యాలు పెట్టేసుకున్నాము. ఆ డెకరేషన్ అదంతా వ్లాగ్లో మీకు చెప్పాను, మా హస్బెండ్ అంతా బాగా చేశారని చెప్పి. వెంటనే చూడండి. డే వన్ పండుగ రోజు ఈవినింగ్ అయిపోయింది. చక్కగా ముగ్గేసేసారు, లైటింగ్స్ పెట్టేశారు. మా వినాయకుడు కింద ప్రాణప్రతిష్ఠ కూడా చేసేసారు, గండదీపం వెలిగించారు. పూజ అయితే స్టార్ట్ అయిపోయిందన్నమాట.
రోజుకొక ఇద్దరు దంపతులు కూర్చుని పూజించడం అనేది స్టార్ట్ చేశారండి. ఎవరైతే పూజలో కూర్చుంటారో వాళ్ళే నైవేద్యాలు కూడా చేసి తీసుకొస్తారు స్వామివారి కోసము. మొదటి రోజు కాబట్టి పూజ కలశారాధన ఉంటుంది, గండదీపం వెలిగించడం ఉంటుంది, స్వామివారికి వస్త్రధారణ ఉంటుంది. తర్వాత గజమాల కూడా వేశారు. డే వన్ అంటే తెలిసిందే కదా, పూజకే లేట్ అయిపోతుంది. తర్వాత ప్రసాదాలు పెట్టడము చాలా కామన్, సింపుల్గా ఉంటాయన్నమాట. అసలు ఏం పెట్టారో మనం ఇప్పుడు వెళ్ళి చూద్దామండి. చిన్న పిల్లలు పూజలో కూర్చున్న వాళ్ళే వాళ్ళే వడ్డించారనమాట అందరికీ. పులిహోర కామన్ కదా, రెండు రకాల పులిహోర ఇక్కడ, నిమ్మకాయ పులిహోర ఉన్ను మామూలు చింతపండు పులిహోర ఉన్ను ఇంకొక కొబ్బరి అన్నం కూడా పెట్టారండి. తర్వాత అలాగే రవ్వ కేసరి పెట్టారు, మరియు తాలింపు వేసిన సుండలు కూడా పెట్టారు. వీళ్ళంతా మా Apartment లో ఉండేవాళ్ళు, నా ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ డే నుంచి ధూమ్ ధామ్ అనేది స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, కోలాటాలు పట్టుకుని ఆడేద్దామని చెప్పి అందరూ స్టిక్స్ అయితే రెడీ చేసుకున్నారు. ఇంకా స్టార్ట్ చేశారు. దాండియా ఆటలు ఆడ సరదా పాటలు పాడ అంటూ వివిధ రకాల స్టెప్స్తో పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు చాలా చక్కగా డ్యాన్స్ వేశారండి. ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఒక Apartment లో సొంత వాళ్ళలాగా అంటే రిలేటివ్స్ లాగా కలిసిమెలిసి ఉండడము, ఒకటిగా అనుకుని కుమ్మడిగా చక్కగా ఇలాగ ఒక అకేషన్ని పండుగలాగా చేసుకునుడు చాలా హ్యాపీ అనిపించింది నాకు. మళ్ళీ నా చిన్నతనం నాకు గుర్తుకొచ్చింది అలా ఆడుతూ ఉంటే. మా Apartment లో అన్ని పండుగలు ఇలానే సరదాగా జరుపుకుంటాము అందరం కలిసిమెలిసి. అలా ఎలా డ్యాన్స్ వేయగలుగుతున్నారు అంత ఫాస్ట్గా అంటే ఆ వినాయకుడే వేపిస్తున్నారు. ఆ ఊపు మాకు వస్తుంది స్టిక్స్ పట్టుకోగానే ఆటోమేటిక్గా అని చెప్పి మేము ఒక సైడ్ డ్యాన్స్ వేస్తుంటే ఇంకొక సైడ్ అంతా పిల్లలంతా కుమ్ముగూడి వాళ్ళు డ్యాన్స్ వేసుకుంటున్నారు. మీకు వీడియోలో తెలుస్తుంది, ఒక సైడ్ అంతా పిల్లలంతా డ్యాన్స్ వేసుకుంటున్నారు, ఒక సైడ్ అంతా మేమంతా జంటలు జంటలుగా కోలాటాలు ఆడుకుంటున్నాము. కొంతమంది ఏమో ఆ స్టెప్ వేద్దాం ఈ స్టెప్ వేద్దాం అంటూ డిస్కషన్ అయితే చేసుకుంటున్నారు. ఫైనల్గా ఒక స్టెప్ అనుకుని దాని మీదనే ఇంకా అదే స్టెప్ రిపీట్ చేసుడు, లేకపోతే ఇంకొకళ్ళ స్టెప్ కాపీ కొట్టడము, మార్చడము, చేయడము అదే జరుగుతుంది. ఒకళ్ళనొకళ్ళు గుద్దుకుని మరీ డ్యాన్సులు వేయడం అయితే చేశామండి. చాలా ఎంజాయ్గా ఉత్సాహంగా చాలా బాగా ఎంజాయ్ చేశాము. అసలు వినాయకుడి పందిరి అంటే చాలు ఇంకా డీజే, అందరు డ్యాన్సులు, పిల్లలు చిన్న పిల్లల దగ్గర నుంచి అందరు డ్యాన్సులు వేస్తారు కదండి. అలానే ఇంకా ఆడవాళ్ళు లేనిది అసలు ఆ పందిరికి దేనికన్నా ఏ పండుగ కన్నా అసలు కళ ఉండదు కదా. మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. నిమజ్జనానికి కూడా ముందు రోజు ఈ తొమ్మిది రోజులు ఎలా డ్యాన్స్ వేయాలి, ఎంత ఉత్సాహంగా వెళ్ళాలి అని కూడా ప్లాన్ చేసుకుంటున్నారు అంతా.
ఎంత ఘనంగా స్వామివారిని ఊరేగించి పంపించాలి, ఎంత ఉత్సాహంగా తెచ్చుకున్నామో అంతే వైభవంగా స్వామివారిని ఊరేగించి పంపించాలి. స్వామి చల్లగా చూడు, వచ్చే సంవత్సరం కూడా నీకు ఇట్లానే ఇన్ని రకాలుగా పూజలు ప్రసాదాలు చేసి నిన్ను మొక్కుకుంటామని చెప్పి అందరూ మనస్ఫూర్తిగా ప్రార్థించుకున్నారండి. అదే రోజు అనగా రెండో రోజు మేము పూజలో కూర్చోవడం జరిగిందనమాట. స్వామివారికి పూజలో కావాల్సిన సామాగ్రి అన్నీ మేము తీసుకొచ్చాము. చెప్పాను కదా మీకు, కొబ్బరికాయ, పూలు, పళ్ళు, అలాగే పంచామృతము, స్వామివారికి వస్త్రము, మళ్ళీ పూలమాల అన్నీ తీసుకొచ్చాము. మా పాప ఎంత చక్కగా కూర్చుందో, ఏమాత్రం ఏడవకుండా మంచిగా స్వామివారికి నమస్కరించుకుందండి. మా పాప ఇలాంటి విషయాల్లో మమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు, మాకు చక్కగానే హెల్ప్ చేసిందనమాట అన్ని విషయాల్లో. ఆ భగవంతుడు మాకు ఇచ్చిన గొప్ప ఆస్తి వరము ఏదైనా ఉందంటే మా పాపనేనండి మాకు.
దేవతానిధి ఏకదా బ్రహ్మణో విభాగేకదైవ యజమానో ఆయుష్తేజో దధాతి. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఇది మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధ ఆగమనం సమర్పయామి. బోలో గజానన భగవాన్ కీ జై. గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. నీళ్ళు పోసుకొని వదిలేయండి. మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. పునః పూజాం కరిష్యే.
ఆ రోజు స్వామివారికి మేం చేసిన ప్రసాదాలు ఏంటంటే రవ కేసరి ఉన్ను పులిహోర చేసామండి. మాతో పాటు ఇంకొక దంపతులు కూడా కూర్చున్నారు. వాళ్ళేమో సొండెలు, కొబ్బరన్నమును, మళ్ళీ పెస చక్కెర పొంగల్ తీసుకొచ్చారండి. అలాగే వాళ్ళు ఇడ్లీ ఉన్ను వడలు కూడా పెట్టారు పలహారాలుగా అందరికీ. ఏంటంటే Apartment అసోసియేషన్ వాళ్ళంతా కలిసి రోజుకొకళ్ళు పలహారాలు ప్లస్ ప్రసాదాలు ఎట్లాగో స్వామివారికి పెడతాం కాబట్టి పలహారం కూడా అందరికీ తినేటట్టు పెట్టాలని చెప్పి అనుకున్నారనమాట. రోజుకొకళ్ళు ఎవరో ఒకళ్ళు స్పాన్సర్షిప్ తీసుకుని నైన్ డేస్ చక్కగా అందరికీ పలహారాలు వచ్చేటట్టు అరేంజ్ చేశారనమాట. అది టిఫిన్స్ రోజుకు ఒక్కొక్క రకం ఒక్కొక్క చొప్పున అందరికీ. చూస్తున్నారు కదా, వడ, ఇడ్లీ, పులిహోర, కొబ్బరన్నము, డేట్, ఇవన్నీ డే టూ టిఫిన్స్ అనమాట. అలాగే పాయసం కూడా ఉంది, నేను మర్చిపోయాను. చాలా హెమ్మీగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా నా ప్లేట్ అంతా, మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. దీని తర్వాత థర్డ్ డే వచ్చి ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అనేది జరిగిందండి. చిన్నపిల్లలు చాలా ముద్దుగా స్పైడర్ మ్యాన్, భగత్ సింగ్, రాణి రుద్రమదేవి అంటూ మంచిగా డ్రెస్సెస్ వేసుకుని వచ్చారనమాట కలర్ఫుల్గా. వాళ్ళు చెప్పే మాటలన్నీ విందాం ఇప్పుడు మనం.
అమ్మో, ఇప్పుడు పిల్లలు లాగా కదా.
I'm a Spider Man. వాళ్ళు మిడిల్లో లేరు, మీ వైపు ఉన్నారు. ఇట్రా నాన్న. అరే పాప, ఇక్కడ నుంచి.
I am Bhagat Singh. Bhagat Singh was a great freedom fighter of India. He was born twenty-seventh September nineteen oh seven of Banga village in Punjab. He was dedicated from India from independence from British rule.
She was born in Varanasi, India on seventeen, huh, seventeen eighty-two. She was originally named Manikarnika uh, and the daughter of Mulwant Pandey and Bhagirathi Sahi. Today, I'm going to speak a few lines, dialogues, and a playful skit about her. मैं लक्ष्मीबाई, राजा गंगाधर राव की पत्नी, नवलकर वंश की वधू, प्रतिज्ञा करती हूँ, जब तक मेरे शरीर में रक्त है, जब तक मेरे हृदय में धड़कन है, जब तक मेरे श्वास में प्राण है, पूर्ण निष्ठा से झांसी की सेवा करूंगी। नहीं झुकने दूंगी झांसी की स्वाभिमान, नहीं झुकने दूंगी मातृभूमि की मस्तक।
తర్వాత ఫిఫ్త్ డే Cheppan Bhog కోసం అందరు చీటీలు తీస్తున్నారు. ఏమేమి వచ్చాయో చూడండి.
మోతీచూర్ లడ్డు, బూందీ లడ్డు మీరు చూపిరా యూట్యూబ్ కోసం.
ఎలా ఇలానా వస్తున్నా? అటుకులు ఉప్మా, డబల్ కా మీఠా, నువ్వుల లడ్డు, స్వీట్ పాన్ స్వీట్.
అక్క చూపిరా ఒకసారి చూపిరా. ఓకే, ఏమేమి వచ్చినాయి అక్క ఒకసారి చూపిరా.
పెసరపప్పు పాయసం, పాల తాలికలు నాకే వచ్చినాయి. పాల తాలికలు నాకే వచ్చినాయి.
మీకు డ్రై ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ లడ్డు, కాలాజామున్, రసమలై, ఉండ్రాళ్ళు. మా మీది కూడా, సరే మీది కూడా చూపించండి.
కొబ్బరి బూరెలు, మలీదా, అరిసెలు.
ఓకే అత్తయ్య ఏమొచ్చినాయి చూపిరా కాగితాలు. సగ్గుబియ్యం ఇంకొకటి, ఇంకొకటి.
ఇంకా ఫోర్త్ డే పూజ కూడా అయిపోయింది. ఇంకా టిఫిన్స్ పెట్టడమే ఆలస్యం, అవి కూడా రెడీగా తీసుకొచ్చి పెట్టేశారు. ప్రసాదాలు ఎప్పుడైతే తీసుకొచ్చి పెడతారో ఇంకా అందరికీ వడ్డించేద్దామని చెప్పి రెడీగా ఉంచారు. ఇడ్లీలు వచ్చేసినాయి. తర్వాత బజ్జీలు తీసుకొచ్చారు. ఇది ఏంటంటే గారె షేప్లో ఉంటుంది, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అది మైసూర్ బజ్జీ అనమాట. యాక్చువల్లీ గారె షేప్లో ఉంటుంది. దానికి నంచుకోవడానికి మనకి పల్లీ చట్నీ ఉన్ను కొబ్బరి కొబ్బరి చట్నీ ఉంటుంది కదా, అలా పల్లీ చట్నీ ఉన్ను మళ్ళీ సాంబార్ కూడా ఇచ్చారనమాట. అలాగే ఉప్మా కూడా చేశారనమాట వీళ్ళు. ఇక్కడ టమాటా బాత్ అని అంటారు, చాలామందికి తెలుసు అదనమాట ఇప్పుడు వాళ్ళు చేసింది. ఫోర్త్ డే వాళ్ళు పెట్టిన ప్రసాదాలు ఏంటో చూద్దాము. ఇందాక చూపించింది డ్రై ఫ్రూట్ లడ్డు, సేమియా కేసరి, పులిహోర సేమ్ అదే. మళ్ళీ ఇంకా టిఫిన్స్ కూడా లైన్గా మీకు నేను చూపిస్తున్నాను, మళ్ళీ చూసేయండి. ఎన్నిసార్లు చూపిస్తే మనకంత నోరూరిపోతుంది అనమాట. అంటే నేను ప్లేట్లో పెట్టుకొచ్చేటప్పుడు అవన్నీ మళ్ళీ రిపీట్గా తీసుకున్నాను అనమాట వ్లాగ్ కోసం మీ అందరికీ. మళ్ళీ స్పెషల్గా వెజ్ బిర్యానీ కూడా యాడ్ చేశారండి మన సబ్స్క్రైబర్స్ అందరి కోసం. నా ఫ్రెండ్స్ అంతా హాయ్ చెప్తున్నారు చూడండి.
ఒకసారి అంతా హాయ్ చెప్పండి.
మౌనిక బాగా రావాలా?
ఇంకా మా పాప అయితే ఫుల్ నాకు సపోర్ట్ ఇచ్చింది. నా పని నేను చూసుకుంటా మమ్మీ, నువ్వు వ్లాగ్స్ చేసుకో హాయిగా అని. Cheppan Bhog అని చెప్పాను కదా, అందులో మాకు వచ్చిన ఐటమ్స్ ఏంటో మీకు ఆల్రెడీ మా అత్తయ్య చెప్పారు కదా.
సగ్గుబియ్యం పాయసం, రసగుల్లా, బేసన్ లడ్డు, అలాగే సొజ్జప్పాలు. సొజ్జప్పాలును సగ్గుబియ్యం పాయసం మేము ఇంట్లోనే చేసేసాము. దాని తయారీ విధానం కూడా చాలా ఈజీ అనమాట. మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మైదా పిండి యూజ్ చేసి మేము అలా సొజ్జప్పాలు చేసాము. రవ్వ కేసరి స్టఫింగ్ పెట్టి మైదాంతో కవర్ చేసి, మనకి తెలుసు భక్షాలని కూడా అంటారు తెలంగాణలో. అలాగే ఇందులో ఏమో రవ్వ కేసరి పెడతామన్నమాట. అంతే సింపుల్. నెయ్యి వేసి కాల్చాము. రసగుల్లా ఉన్ను బేసన్ లడ్డు చేసే టైం లేక సొజ్జప్పాలు ఉన్ను సగ్గుబియ్య పాయసం అయితే మేము చేసేసామన్నమాట. ఇవి సింపుల్, చాలా ఈజీగా తొందరగా అయిపోతాయి. ఇంకా మండపంలో ఏ కల్చరల్ యాక్టివిటీస్ అయ్యాయో చూద్దాం పదండి.
అలాగే నా పేరు రుక్మిణి, మా flat number two not one. నేను సంగీతంలో డిప్లొమా చేశాను. స్వామివారి కోసం నేను ఇప్పుడు ఒక కీర్తన ఆలపిస్తాను. కొంచెం శబ్దం చేయకుండా సైలెంట్గా ఉండండి, నా కీర్తన చక్కగా వినిపిస్తుంది అందరికీ. మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాదివందిత వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాదివందిత వశిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మాలకోటి ప్రకాశం శాంతం మాలకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాది ప్రియం మహాకావ్యనాటకాది ప్రియం మూషికవాహన మోదకా ప్రియం మహాకావ్యనాటకాది ప్రియం మూషికవాహన మోదకా ప్రియం. ప మగ మ ప మరి సరి స ప మగ మ ప దని సరి గ మ మరి సరి సని ప సని ప మగ మ ని ప మరి గ మరి రి స రి స స ని ప మరి సరి సరి మ మ గణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామ.
ఇందాక మీకు చెప్పా కదా Cheppan Bhog అని, అంటే ఏంటంటే స్వామివారికి యాభై ఆరు ప్రసాదాలు నైవేద్యంగా చేసి పెడతారనమాట. అందులోనే ఒకళ్ళే అన్ని ప్రసాదాలు చేయలేరు కాబట్టి హాట్ అండ్ స్వీట్ రెండు మిక్స్ అయ్యేలాగా అన్ని Apartmentలో ఉన్న వాళ్ళంతా కలిపి అలా చీటీలు రాసుకుని నాలుగు నాలుగు చొప్పున అందరు తీసుకుని అలా అన్ని రకాల ప్రసాదాలు స్వామివారికి సమర్పించారనమాట. దాన్నే Cheppan Bhog అని అంటారు. ఇక్కడ లేని స్వీట్ అంటూ లేదండి. చిన్న ఐటెం దగ్గర నుంచి పెద్ద ఐటెం దాకా హాట్ స్వీట్ చూస్తుంటేనే చాలా ఎమ్మీగా ఉంది కదా. వినాయకుడు అయితే చాలా చక్కగా ఆరగించి ఉంటుంటాడు మేము పెట్టిన వాటికి. వీటికైతే చిన్న వైట్ బౌల్స్ తీసుకొచ్చి నీట్గా కలర్ఫుల్గా కనిపించేలాగా చాలా బాగా డెకరేట్ చేశారండి. ఇదంతా శ్రమ అని అనుకోకుండా స్వామివారి కోసం అందరూ కష్టపడి చేసో లేదా బయట నుంచి తెప్పించో పెట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ అభినందనలు కూడా. మా తరపు నుంచి మేము ఇవ్వాల్సిన స్వీట్లు అయితే ఇచ్చేసామండి. మీకు ఈ స్వీట్స్ అన్నిట్లో ఏ స్వీట్స్ అంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. స్వామివారికి మీరు ఈ నవరాత్రుల్లో ఏమేం పెట్టారో కూడా కమెంట్ చేయండి. ఇంకా ఏమేం పెట్టచ్చో కూడా, ఇంకా ఏ రకంగా వ్లాగ్ తీస్తే మీకు ఇష్టమో కూడా అవి కూడా నాకు సజెస్ట్ చేసి కమెంట్ బాక్స్లో తెలియజేస్తారని అనుకుంటున్నాను. ఇంకా అవన్నీ స్వామివారి ముందు పెట్టి మేమైతే పూజలో కూర్చున్నామండి. Apartmentలో ఉన్న ఆడవాళ్ళం అంతా లైన్గా కూర్చుని పూజ అయితే చేసుకున్నాము.
అలాగే నేను సంగీతంలో డిప్లొమా చేశానని కూడా చెప్పాను కదా. అంత చదువు చదువుకుని అంత నేర్చుకుని స్వామివారికి ఒక కీర్తన ఆలపించకపోతే ఎలాగండి?
नूपुरे चरणी घागरिया. जय देव जय देव जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. लंबोदर पीतांबर मयूर वर्ण, सरळ सोंड वक्रतुंड त्रिनयन, दास रामांच वाट पाहे सदना, संकष्टी.
స్వామివారికి కొబ్బరికాయలు కొట్టి తీసుకొచ్చిన ప్రసాదాలన్నీ నైవేద్యంగా పెట్టి తర్వాత మంగళహారతులు అయితే ఇచ్చేసామండి. చూశారు కదా. మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా అపార్ట్మెంట్స్లో ఉంటే ఇలాంటి అకేషన్స్ ఒకసారి ట్రై చేయండి. అందరూ గ్యాదర్ అయ్యి చాలా బాగుంటుందండి. సంవత్సరానికి ఒకసారి చేసుకునే అకేషన్ అన్నీ స్వామివారికి అందించాలన్న ఆలోచన ఉంటుంది కాబట్టి మనకు అన్నీ చేస్తే ఆయనకి మనకు అన్నీ జరుగుతాయి, మనం అనుకున్న పనులన్నీ అవుతాయి. అలాగే ప్రసాదాలు అయితే ఇవాళ అన్నీ ఎమ్మి ఎమ్మీగా ఉంటాయి, ఎందుకంటే అన్నీ స్వీట్సే కాబట్టి పాయసము, మళ్ళీ బాదుషా, అలాగే అవన్నీ స్వీట్సే ఉంటాయి. హాట్స్ ఎవరు తినలేదని చెప్పి బిర్యానీ తెప్పించారండి కొంతమంది. వన్స్ పలహారాలు స్టార్ట్ అవ్వగానే పిల్లలంతా ప్లేట్స్ పట్టుకుని వచ్చేసారు. వాళ్ళే ఫస్ట్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ పిల్లల తర్వాతే పెద్దవాళ్ళు కదండి, వాళ్ళకి పెట్టాకే తర్వాత పెద్దవాళ్ళంతా ప్లేట్స్ తీసుకుని తిన్నారనమాట. వినాయకుడి నవరాత్రుల్లో ఫిఫ్త్ డే జరిగే Cheppan Bhog అకేషన్ అయితే చాలా బాగా జరిగింది. మేము అనుకున్నట్టు గ్రాండ్ సక్సెస్ అయితే చేశాము. అందరూ చాలా బాగా హెల్ప్ చేసి సపోర్ట్ చేశారు. నా ప్లేట్ అంతా చూస్తున్నారు కదా, ఫుల్ నిండిపోయింది, ఎక్కడ ప్లేస్ లేకుండా. ఏంటి అంత పెట్టుకొచ్చింది అని అనుకోకండి, ఆడవాళ్ళు గట్టిగానే తినాలి. ఆడవాళ్ళు గట్టిగా తింటే ఇల్లు స్ట్రాంగ్గా ఉంటుంది, ఇల్లు స్ట్రాంగ్గా ఉంటే ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది సినిమా డైలాగ్ కాదండి, అది నిజమే. అలాగే నా వ్లాగ్స్ అన్నీ మీరు మిస్ కాకుండా అన్ని ప్లేలిస్ట్లో యాడ్ చేసి పెట్టారనమాట. దేనికి దానికి నా మ్యూజిక్ వ్లాగ్స్ కానీ, బేబీ నీడ్స్ కానీ, కుకింగ్కి సంబంధించి అన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేస్తున్నాను. Do check out my channel. అలాగే thank you so much అండి ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేసిన మన సబ్స్క్రైబర్స్ అందరికీ. సూన్ నేను ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ని హిట్ చేయబోతున్నాను. మీ నుంచి ఇలాంటి ఆదరణ నాకు ఎప్పుడూ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.
మళ్ళీ నిమజ్జనం బ్లాగ్కి.
కలుద్దాం మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. Please do like, share and subscribe to SriPradha Stories. Until then, bye. Thanks for watching.